హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఇవి semi ఉప్పాడ శారీస్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి semi Uppada saris. Colour contrast కూడా రామా గ్రీన్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి. semi ఉప్పాడ అంటే పట్టు శారీస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఉగాదికి మంచిగా మంచి ఆఫర్స్, మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి లైట్ వెయిట్ శారీస్, చాలా షైనింగ్లో ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మంచిగా ఇలా ఏమంటారు, మంచి మ్యాంగో లాగా వచ్చి లీఫ్ వచ్చేసింది డిజైన్. ఇక్కడ వచ్చేసి మనకి ప్లెయిన్ పార్ట్ లాగా కడ్డీ బార్డర్ అంటారు కదా, కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది కడ్డీ బార్డర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ముందర మనకు బ్లౌజ్ దగ్గర కొంచెం ప్లెయిన్ పార్ట్ అలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. కాంట్రాస్ట్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఎక్సలెంట్గా ఉంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఓకే, మంచి రీజనబుల్ ప్రైస్లో అంటే రీజనబుల్ ప్రైస్. పట్టు శారీస్ ఏంటి అంటే మనకు ఓపెన్ చేసి చూసారు కదా, ఫోల్డింగ్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మీకోసం నేనైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంది శారీ, లైట్ వెయిట్ శారీ అండి. ఓకేనా, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ శారీ, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. ఓకే, చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, పింక్. చూసారు కదా, పింక్ అండి. పింక్కి మంచి మనకి జెమినీ బ్లూ అంటారుగా, ఆ బ్లూ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉందండి. చూసారు కదా, బ్లూ. ఓకే, బ్లూ. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. సేమ్ డిజైన్ ఉంటుంది, కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఎక్సలెంట్. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు దీనికి వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి. అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మంచి కలర్ఫుల్ అండి, మంచి ఏమంటారు గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ పింక్ కలర్. చూసారు కదా, ఉప్పాడ పట్టు శారీస్ ఇవి వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు శారీస్. మీకు కనిపిస్తుందో లేదో రివర్స్ కనిపించవచ్చు. ఉప్పాడ పట్టు శారీస్ ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఉప్పాడ పట్టు శారీస్ అండి.
ఉప్పాడ పట్టు శారీస్ 1499 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ చూసారా, పర్పుల్కి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది శారీ. విషయంలో మీరు ఎలాంటి ఇబ్బంది పడనవసరం లేదు, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు అస్సలు కూడా. ఓకే, చాలా అంటే చాలా బాగుంది semi ఉప్పాడ పట్టు శారీస్, మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చూసారా ఎంత ఈజీగా ఫోల్డ్ అవుతుందో మనకి, ఫోల్డింగ్ కూడా చాలా బాగా ఫోల్డ్ అవుతుంది మనకి. ఓకే, చాలా అంటే చాలా బాగా ఫోల్డ్ అవుతుంది, మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye bye. Price వచ్చేసి మళ్ళీ చెప్తున్నా 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Bye bye.